కరెక్ట్గా 4 years back మా డాడీ ఇదే రోజు మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోయారు. ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే ఒక ప్రయత్నం నేను చేసింది మీకు చూపిద్దామని. మా డాడీ యుక్తికాని చూడలేదు అండ్ ఆబ్వియస్లీ ఒక్క ఫోటో కూడా వాళ్ళిద్దరిది లేదు.
మా
నాకు ఎప్పటి నుంచో వాళ్ళిద్దరిది కలిపిన ఫోటో ట్రై చేయాలని ఉండేది. సో అసలు చెప్పాలి అంటే మా డాడీవి తిప్పి తిప్పి 10 ఫోటోలు కూడా లేవు. అది కూడా అస్సలు ప్రాపర్గా ఫోటో అనేదే లేదు. నేను ఏం చేశానంటే నా దగ్గర ఉన్న ఫొటోస్ని ఇలాగ మీరు చూసారు కదా, పైన బాడీ వేరేగా లెగ్స్ వేరేగా, సో వేరే ఫొటోస్ నుంచి ఇలా క్రాప్ చేసి దాని పక్కన యుక్తికాని పేస్ట్ చేసి ఒక స్కెచ్ అయితే వేశాను. అందుకే అన్న ప్రయత్నం అని. ఇదే ఫస్ట్ టైం నేను ఇలాగా ఒక మనిషి బొమ్మ వేయడము. మా డాడీది అట్లీస్ట్ ఒక 50% అయినా మ్యాచ్ అయింది, కానీ యుక్తికాది అస్సలు అవ్వలేదు నాకు. ట్రై చేసినందుకు హ్యాపీ. సో ఒకవేళ పేరెంట్స్ ఈ వీడియో చూస్తే ఒకటే చెప్తాను, మీ పిల్లలతో ఎన్ని ఫొటోస్ అంటే అన్ని ఫొటోస్ మెమరీస్ అనేది తీసుకోండి. మనం కూడా వాళ్ళు ఉన్నప్పుడే మంచిగా చూసుకోవాలి.